Hi hello viewers, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు నేను మీకు ఒక పచ్చడిని చూపించడానికి ముందుకొచ్చాను. ఈరోజు సింపుల్గా మరియు పోషకాలు ఉండే పచ్చడి అనమాట. అదే తోటకూర పచ్చడి. ఈ తోటకూర పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ తోటకూరను మేము 3 కట్టలు తీసుకోవడం జరిగింది. ఈ సైజు కట్టలు 3 తీసుకుంటున్నాము. దీన్ని శుభ్రం చేసుకోవాలన్నమాట. ముందుగా శుభ్రం చేసి ముక్కలు కట్ చేసుకోవాలి. దీంతో మనం పచ్చడి తయారు చేద్దాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, తోటకూరను మనం ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకుని నీట్గా కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత దీంతో ఇప్పుడు మనం పచ్చడి చేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఈ విధంగా క్లీన్ చేసుకున్నటువంటి తోటకూర, మినపప్పు 2 స్పూన్లు, శనగపప్పు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, ఎండుమిర్చి 12 తీసుకోవడం జరిగింది. మీ కారం తగ్గట్టుగా ఎంత కావలిస్తే అంత తీసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం స్టవ్ పైన బాండి పెట్టుకుని ఒక గుంట గట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత మనం ఇందాక కడుక్కుని చూపించాను కదా తోటకూర, మీకు ఇందాక చూపించినటువంటి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వీటిని వేసుకుని వేపుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పు లేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి కూడా వేగాలి బాగా వేపుకున్న తర్వాత. ఫ్రెండ్స్ ఇందాక మనం పప్పులు ఎండుమిర్చి వేపుకున్న తర్వాత పక్క తీసేసుకుని ఇప్పుడు తోటకూర వేసుకోవాలి. తోటకూర కూడా మగ్గాలన్నమాట, బాగా మగ్గించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేయండి, దీంట్లో సాల్ట్ కొద్దిగా వేసుకోండి. ఫ్రెండ్స్ ఆ విధంగా సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. చూస్తున్నారు కదా, మనకి తోటకూర ఈ విధంగా మగ్గిన తర్వాత ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి తోటకూర ఈ విధంగా మగ్గిన తర్వాత 2 చిన్న చిన్న చింతపండు కాడలు తీసుకుని వాటిని వేసుకుని ఈ తోటకూరతో పాటు దగ్గరికి మగ్గించుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గించుకోవాలన్నమాట. మనం మగ్గిన తర్వాత దీంతో పచ్చడి తయారు చేద్దాం. మీకు కావాలంటే నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చు ఈ పచ్చడిలో. నువ్వులను కూడా విడిగా వేపుకుని మనం రెడీ పెట్టుకుంటే పచ్చడి చేసుకునేటప్పుడు నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇందాక ఏదైతే మిశ్రమం వేపుకున్నామో ఆ మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంతో పాటుగా ఒక 5 నుంచి 6 వెల్లుల్లిపాయ గర్భాలు కూడా వేసుకోవాలి. వీటిని అన్నిటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం స్టవ్ పైన బాండి పెట్టుకుని ఇందాక పచ్చడి మిక్సీలో పట్టిన తర్వాత ఈ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో ఇప్పుడు శనగపప్పు 1 స్పూను, మినప్పప్పు 1 స్పూను వేసుకోవాలి. వీటిని వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత జీలకర్ర అర స్పూను, ఆవాలు అర స్పూను వేసుకోవాలి. వీటిని కూడా వేపుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక 3, కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. ఈ విధంగా తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఏదైతే ఉందో దాన్ని ఈ తాలింపులో వేసేసుకోవాలి. తోటకూర పచ్చడి అంతే, తోటకూర పచ్చడి రెడీ అయిపోయినట్లే ఈ తాలింపులో వేస్తే. ఇప్పుడు దీంట్లో ఏమైనా ఉప్పు పడుతుందో లేదో ఒకసారి చూసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టుగా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. అంతే, తోటకూర పచ్చడి రెడీ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి తాలింపు పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వస్తుందన్నమాట. ఇదే తోటకూర పచ్చడి రెడీ అయిపోయింది మనకి. దీన్ని రైస్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు తోటకూర ఎవరైతే డైరెక్ట్ కర్రీ తినరో అటువంటి పిల్లలకి ఈ పచ్చడి టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో పోషకాలు అందుతాయన్నమాట. ఈ విధంగా మీరు తోటకూర పచ్చడి రెడీ చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.